ఇది నాకు ఒకరి సక్సెస్ కాదురా సమిష్టి కృషి ఈ విజయంలో మీకు కూడా భాగం ఉందా ఇందాక బాగాలేదా నా ఉద్దేశం కాదు ఊరే సూర్యబాబు తను ఏంటో తెలుసా నేను పరిచయం ఉంటే తన అదృష్టం అంట నేను లేకపోతే బతకలే నా ట్రైబల్ మాట్లాడుతుంది ఇంతకన్నా సిగ్గు లేకుండా ఏమే చెప్పదు అని ఎవా వదినంటే తలతో సమానం ఎదవా కళ్ళు పోతా వాడి గురించి ఎందుకు కానీ లేట్ అయితే అమ్మాయి మూడు మారిపోవచ్చు చెప్పేందుకు కదా పదా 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 అందరూ ఇక్కడ మీటింగ్ పెట్టారు మన గురించి మాట్లాడుకుంటున్నాం అవును మీరు ఎక్కడ దాకా

శ్రావణి గారు అంత హ్యాపీ అండి చిచి టెన్షన్ లో ఉండి ఒకరి మాట ఇంకోటి మాట్లాడేస్తాను మాట కొంచెం అటు ఇటు అయినా మీనింగ్ సరిగా క్యాచ్ చేస్తే సరిపోతుంది దేని గురించి నాది మేషం మీది వృచ్చకం అయితే జేసీ గారు ఏమన్నారు ఏమన్నారు వృచ్చకానికి మేషం తోడైతే లైఫ్ అంతా బేబత్సం అని అన్నారా లేదా అంటే అందుకని మన ఇద్దరు పెళ్లి చేసుకుంటే మీ లైఫ్ లాగే నా లైఫ్ కూడా బేబత్సం అని ఇదిగో మామూలు తెగ అయిపోతున్నారు మీరు ఒప్పుకుంటే నీలాంటి లోఫర్ వేసోకి నా కూతురు కావాలా అది కాదండి ఏది రా కాదు ఏం సార్ ఏమైంది చూడండి మీరు నా కూతురు పక్కకి పిలిచి పెళ్లి చేసుకుంటారు తప్పే సార్ నచ్చింది కాబట్టి అన్నాను ఇంట్లో వాగావు ప్రసాదరావు గారు అనవసరం గొడవ చేయకండి శ్రావణి గారు మీరైనా చెప్పండి ఏంట్రా చెప్పేది అయినా నీలాంటి వారితో మాట్లాడటం నాది తప్పు డోంట్ లీవ్ దిస్ ఫెలో గివ్ టు ద కాప్ కాపులు చౌదరిలేందుకమ్మా వీడంతా చూడటానికి రే నీ ఫేస్ కు ఇంట్లో పని కూడా పనికిరావు ఏమైనా పెళ్లి చేసుకుంటావు గజలా ఇది మా సమస్య దయచేసి మధ్యలో రాకండి ఏంటి మా సమస్య అంటావు నీకు నాకు సంబంధం ఏంటి సరదాగా మాట్లాడితే పెళ్లి చేసుకుందా ఉంటావా బుద్ధుందా నీకు పెళ్లి చేసుకుంటారు పెళ్లి చేసుకుంటారు వదలండి వదలండి వెంక వెంక వెంకరా

నా జీవితం మీకు గుణపాఠం కావాలరా ఏమైంది సురేవరం చచ్చిపోయిరా మా వాళ్ళు లవ్ ఫెయిలైంది అరే లవ్ ఫెయిల్ అయితే ఏడుస్తారు రవి ఖుషి ఉండాలి ఖుషి అవుతా మీ లవ్ సక్సెస్ అయింది అనుకో పెళ్ళి అవుతుంది పెళ్ళి అయింది అనుకో ఇంకేముంది ఖేల్ కథం దూకునాం బాన్ అదే లవ్ ఫెయిల్ అయింది అనుకో జిందాగి భారీ ఆదు చెప్పింది అర్థం కాలేదు కానీ ఏదో బానే ఉంది ఇంకేమంటే చెప్పండి ఓ ఇసు అయితే మన దగ్గర మస్తు అరే డోలా కత్తి खून से सिरा ही ना समझो हम आपसे मरते हैं हमें मुर्दा ही ना समझो अरे बाबा खत क्यों खून से लिखते हो वा, वा, वा। अरे खत क्यों खून से लिखते हो सिरा भी मिलती है आप हमें क्यों मरते हो आपको दूसरी भी मिलती है वावा, वावा,

agara jega na hindi padoch sammi je hindi chane hindi ra padoch par mari padgora aa padgora mere angane me mere angane me tumhara kya kaam hai mere angane me tumhara kya kaam hai jo hai naam wala hey hey jo hai naam wala wohi to badnaam hai mere angane me tumhara kya kaam hai hey hindi padoch paara tappi अरे रंग का भंग ఎయిట్కి నువ్వు మాట్లాడే మాటలకి ఏమైనా సంబంధం ఉందా నువ్వు కొట్టావా ఏ డౌటా అమ్మా అయితే కన్ఫర్మ్ నేను వస్తాను బాప్ హేయ్ అగో నాకు నిద్ర వస్తుందండి నాకు రావట్లేదు అవునురే నా మూలంగా సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ సర్వనాశమైపోతుందా అమ్మా మరి ఇందాక అన్నావు నేను కన్నాలు వేసుకుని బతకాలా అక్కడ అమ్మా మరి ఇందాక అన్నావు అవును మేము అందరూ టికెట్ లేకపోయినా ప్రయాణం చేస్తున్నామా అందాక అన్నానా అన్నా మర్చిపోయాను ఇందాక టీసీ చేయం లాగింది ఎవరంటే ఏలు చూపిస్తావా అంటే ఏలు ఖాళీగా ఉంటే చూపించాలి సార్ ఖాళీగా ఉంటే ఏలు చూపించేస్తా అంటారు నువ్వు ఏలు ఇచ్చేస్తాను ఏదో వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు సార్ ఐదు వందలే కాదు వివరాలు అవసరం అంటారు నీకు వివరాలు వదిలేండి నేనే ఇస్తాను అమ్మా వంద రెండు వందలు తక్కువ ఏం పర్లేదు అది ఇచ్చేది కానీ ఇందాక నాకు మరి తిట్టేమేంట్రా చెప్ ఓహో కొట్టే ముందులా మరత పెడతారా ఏ చూపించోసారి చూపించరా చూపించా మళ్ళీ చూపించా ఓ అదా చూడు అబ్బాయి ఎలా కాదండి మీరు ఎలా కడుతున్నారంటే అలా కాదండి నాలుగు కొంచెం పైకి ఎత్తి అప్పుడు కొట్టాలి చూసుకో సరే చూసుకో సరిపోయిందా సరిపోయిందానండి ఎదురుకోవడానికి లేదండి బాగా టైర్ అయిపోయాను కదా రిలాక్స్ ఏ రిలాక్స్ గానీ సరదాగా పాటలు పాడుకుందా పూరే నీకు పాటలు వచ్చా పాట పాటలు వచ్చాం ఏదో తెలియదే చూపించకే నేనేం చూపించాను సార్ పాటలు వచ్చా అని అడిగాను కొత్త పాత అడగలేదు పాడు కొట్టను అంటే పాడతాను సార్ పాడితే కొట్టను నాకు అర్థం కాలేదు సార్ నెమ్మదిగా అన్నీ అర్థమవుతాయి కానీ నాకు కూర్చో

రీమిక్స్ గజీ పాడు సామంత ముగల సతికి ధీమంతుడనకు పతి నోయ్ సతిపతి కోరే బలమే నాక నల్లు పెన్ను చాలా ఫ్యాంటాస్టిక్ చాలా బాగా వచ్చింది సార్ సాంగ్ ది స్టేట్ గోస్ టు యూ ఓన్లీ నేను వస్తాను సార్ ఏ ఏల్తా కూచా ఆ సఫారీ రా ఎవరు బొక్కా అమ్మా సార్ నాకు తెలియకడుతాను చిన్న క్లారిఫికేషన్ ఇప్పుడు ఎందుకు పీకారండి ఆ బొక్క గాని గారు గీరు అన్నందుకు అరే బొక్క అరే బొక్క బొక్క గారు బొక్క బొక్క

ఓ పాట పాడరా ఇప్పుడు దాకా గదలా గడ ఎరగ తీస్తే నాకు పాటలు రావు సార్ మరి ఏమొచ్చరా నీకు ఏమి రావు సార్ ఏ రాగట్టి ఎక్కేవరా ఎందుకు ఎక్కేవరా ట్రైన్ అక్కాలంటే ఏమైనా రావాలండి ఎదవ సమాధానం చెప్పుకున్నా నీకేం వచ్చో చెప్పు డాన్స్ అయితే లిటిల్ బిట్ మేనేజ్ చేస్తానండి ఆ చెయ్ అది పిచ్చుకో నాగరాజ్ గారు చేసుకోండి మామా మామా అమ్మా అమ్మా ఏనే ఏనే బామా వాలు వాలు చూపులతో కాలమేసి లాగిలా బుక్కులోకి దిప్పు ఆరు మీరు కాదా హే సార్ నాకు కరెక్ట్ గా రాదు సార్ మూమెంట్ పర్ఫెక్ట్ గా ఉండదు తర్వాత మీరు ఇబ్బంది పడతారు ఇదేనా సినిమా షూటింగ్ అనుకుంటున్నావా బొక్క మీద చెయ్యి చాలా పుట్టినట్టే ఉంది నాగరాజ్ గారు మసుక మసగ చీకటిలో అయి మోట వెనకాల కలుసుకో మన శైలని దొరుకుతుంది మన శైలని దొరుకుతుంది దొరుకుతుంది

నువ్వు వచ్చావేంట్రా అవున్రా ఇది ట్రైన్ అనుకుంటున్నావా నీ సొంత కార్ అనుకుంటున్నావా ట్రైన్ ప్లాట్ఫామ్ మీద ఉంటే ఎస్టీడీలో సోదేడతావా సోది నేనేమో నీకోసం రిస్క్ తీసుకోవాలా తప్పు నీ పెనాల్టీ మాదా డబుల్ అందరి దగ్గర కలెక్ట్ చేస్తున్నాడు సార్ పితృ చెప్తున్నావు ఈ భోగి హెడ్ మాస్టరా అవును రే ఇందాక ఏంటో అలా కొట్టేశావు ఏ అనుకుంటా మీరు మేము ఎక్కిన నిద్ర లేక పిల్లతో పడుకుంటారా కుదరవు ఇక మేము పొడకము చొక్కా పట్టుకుంటే నువ్వు ఎంత ఫీల్ అవుతున్నావు ముసలిలో నన్ను గోమే కొట్టాడు నేను ఎంత ఫీల్ అవ్వాలా ఇంగ్లీష్ చూసా రేపు తెల్లారేసరికి నీది ముసలి సాతి గెలంతో పోతే నా పేరు ఎంటేసరో కాదు వైజాగ్ లో మాత్రం పెట్టుకోవాలి అందరూ మా అయిపోయారు శవాల కూడా దొరకలేదు పీకిలు పీకిలు కోసి అంత జాగ్రత్త అయ్యేత నువ్వు చంపేయమంటే చంపేయాలా నువ్వు చచ్చినట్టు నీకు కూడా తదవు కళ్ళు తెరిచేసరికి నరకం ఎంట్రన్స్ లో ఉంటావు నువ్వు నరకం ఎంట్రన్స్ లో ఉంటారా నువ్వు వాళ్ళని చంపేస్తానని ఈడిపడిపోయాడు ఏంటి స్టేషన్ వచ్చేస్తుంది 으아! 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 아 으아! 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 으아!

I'm it. పోలీస్ ట్రైనింగ్ వచ్చావా మంటలు చేయడానికి వచ్చావా రే ఎవడో అనామకుడు వచ్చి నా కూతురు పెళ్లి చేసుకుంటా అంటే ఏ కన్న తండ్రి అలాగే రియాక్ట్ అవుతారా అంత మాత్రం చెప్పేస్తావా నోటు వచ్చింది మాట నరికేస్తాను చదవాలరా నరికేస్తావా వాళ్ళ నరికేసే చాలా మమ్మల్ని నరికేస్తావా నరికేరా ఇలా నరుక్కుంటూ పోతే భూమి మీద మనిషిని వాడు మిగలరా ఒరే సూర్యబాబుని నీకు పెడతా పెడతాను నేను నరకట్టం ఏంట్రా నోటితో నువ్వే కదా అన్న ఒరే తాగితే తొమ్మే అంటావు అంటే మాత్రం చేసేస్తావా ఆయన రక్తం చూస్తే నాకు ఎంత భయం ఎందుకు తెలుసు కదరా కరెక్టే అనుకో నీ గురించి పూర్తిగా తెలిసిన మాకే నేను నమ్మటానికి ఇక నువ్వు ఎవరు నమ్ముతారా పైగా కంపెనీ మొత్తం మన అందుకే ఈ పోలీసుల బారిని తప్పించుకోవాలంటే మనకి పోలీస్ అకాడమీ కరెక్ట్గా మన రిజర్వేషన్ చేసుకోలేదు కాబట్టి మనం వివరాలు ఎవరికి తెలియ నీ బద్దకమే మనల్ని కాపాడిందిరా మళ్ళీ నచ్చేసారా రమణ అవునరా జగదాంబ జగదాంబా చౌదరి గారు మన జీవితాలు మలుపులు జైసే మా జీవితాలు మలుపులు తిరుగుతాయని చెప్పావు ఏ ఇంకా తిరగలేదా జీవితాలు తిరగలేదురా మేము తిరుగుతున్నాం మలుపులన్నీ చెడగ ఏదో వేడు మొహం వేసుకొని పనికి మళ్ళీ భాష భాష ప్రధానం భాష తొక్క దేవుడు చల్లగా చూసి మేము వైజాగ్ తిరిగి రావటం అంటూ జరిగితే నన్ను డైరెక్ట్గా దేవుడి దగ్గరే పంపించేస్తావు తాగపోతే అదవా ఏంటో నీకు చెప్పాను లోగడ వెంకీ అనే కుర్రవాడికి నేను చెప్పింది చెప్పినట్టు జరిగిందనే ఆనందంలో నాకు సన్మానం చేస్తానంటున్నాడు నాకు ఈ ఆడంబరాలవి నచ్చవు వద్దు అంటున్నాను మీరు చెప్పింది జరిగితే మేం కూడా సన్మానం చేస్తాను స్వామి ఇద్దరు మార్కులు వాళ్ళు కాదు అన్యాయంగా చంపేశారు ఎవరు వాళ్ళే సార్ ఆ నలుగురే నలుగురా వాళ్ళ బర్త్ నంబర్స్ వాళ్ళకి రిజర్వేషన్ లేదు సార్ రిజర్వేషన్ లేకుండా ట్రావెల్ చేసి సీసీ వాళ్ళ క్లోజ్ అని ఆయన మేనేజ్ చేశాడు క్లోజా ఆ ఏ ఆర్టిసి ని తీసరండి వాళ్ళతో పాటు వీడు మందు సార్ ఎవరు వాళ్ళు ఎవరు సార్ ఆ నలుగురు ఎవర్రా వాళ్ళ ఫ్యాన్స్ సార్ ఫ్యాన్స్ ఆ యా నువ్వు ఎవరు సినిమా యాక్టర్ రా ఫ్యాన్స్ అంటానికి చెప్పేవరో అబ్బో నాకు తెలుసు సార్